గారు ఉండే లేని నా లేన్లోనే ముఖ్యమంత్రి కూడా ఉంటాడు. నా నుంచి నా ఇంటి నుంచి కనీసం ఆయనకు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉంటుందో ఉండదో. ఆయన ఇంటికి మా ఇంటికి మధ్య రోడ్డు ఒకటి అంటే అవతల ఆయన ఉంటాడు, ఇవతల నేను ఉంటాను. ఆ కార్నర్ ఆయన, ఈ కార్నర్ నేను, మా రోడ్ల వచ్చినాడు దొంగతనం చేస్తాడు. కానీ ఇక్కడ పాపరు మా మనమరాలు రూమ్లోకి పోయిండు. ఒకవేళ నిజంగా ఆ టైంలో ఆమె మెలకు వచ్చింది అనుకోండి, శబ్దమో యుద్ధంకు మెలకొచ్చి ఏదైనా అరిచింది అనుకోండి, నోరు మూసైనా చంపొచ్చు, లేకుంటే ఏమన్నా ఆయుధాలు కత్తో గిత్తో ఉంటే ఇప్పుడు తెలియదు, వాని దగ్గర ఏముందో మనకు తెలియదు కదా. ఇది చాలా అంత అది తలుచుకుంటే భయం అవుతుంది. ఇప్పుడు దొంగ అంటే సెక్యూరిటీ వాళ్ళు ఎవ్వరు లేరు.
మన ఇంట్లో సెక్యూరిటీ
నేను ఉంటేనే సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, నేను లేకుండా ఇంటి దగ్గర ఎవ్వరు, మా డ్రైవర్ తప్ప ఇంకెవరు ఉండరు. నేను చాలాసార్లు కూడా నేను ఇంటి దగ్గర సెక్యూరిటీ కోసం కూడా అడిగినాను. ఎందుకంటే నేను ఎక్కువ టైం నేను కాన్స్టిట్యున్సీలోనే తిరుగుతుంటా, పార్లమెంట్ ఉంటే ఢిల్లీకి పోతుంటా, హైదరాబాద్లో ఉండేది చాలా అరుదు. ఎప్పుడైనా పోతే నైట్ పోతా, మళ్ళీ పొద్దున వస్తుంటా. సో దానికని ఇప్పుడు అక్కడ సెక్యూరిటీ అనేది చాలా అవసరం నాకు. సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే హాఫ్ the time నేను మోస్ట్ ఆఫ్ the time నెలలా ఇరవై ఐదు రోజులు బయటనే ఉంటా. ఐదు రోజులు ఇంట్లో ఉంటా, ఇంట్లో ఉంటానే తెలియదు, నైట్ పూట రాత్రుల పూట ఇరవై ఐదు రోజులు బయటనే తిరుగుతుంటాను. ఇలా కనీసం ఇరవై ఇరవై ఐదు రోజులు బయట తిరుగుతుంటాను. సో ఈ సెక్యూరిటీ కూడా నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంటి దగ్గర ఎవరు ఉండరు. ఇప్పుడు ఒక ఎంపీగా ఉన్నప్పుడు ఒక ఎంపీని సరే గతంలో కూడా మంత్రిగా చేసిన, సరే ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో కూడా జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఉన్నా, సరే ఎంతమంది వస్తుంటారు పోతుంటారు, మేము వచ్చినప్పుడు రావచ్చు లేనప్పుడు రావచ్చు. ఏదైనా ఇంట్లో ఒక సెక్యూరిటీ పర్సన్ నాకు కూడా సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ ప్రభుత్వం కూడా ఇవన్నీ ఆలోచన చేయాలి. ఇప్పుడు ఒక విమెన్గా పార్లమెంట్ మెంబర్గా కూడా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సెక్యూరిటీ రీజన్స్, ఎందుకంటే ఈ సంఘటన చూస్తే సెక్యూరిటీ చాలా అవసరమైనటువంటి ఈరోజు అనిపిస్తుంది. ఎన్నడూ కూడా నేను బాధలు కాలే సెక్యూరిటీ విషయంలో, ఏముంటలే ఏం చేస్తాము అనేటటువంటి విధంగా ఉండేది. ఎప్పుడైనా నేను ఫోన్లు నేను బయటకు పోయినా పదిసార్లు రాత్రి పన్నెండు గంటల దాకా ఫోన్లు చేస్తూనే ఉంటా. డోర్లు వేసుకున్నారా, గేట్లు వేసుకున్నారా, సీసీ కెమెరాలు చూస్తుంటా చుట్టుముట్టు. నేను నిద్ర రాత్రి ఒంటి గంట వరకు నిద్రపోను బయట ఉంటే కూడా. నేను చుట్టుముట్టు కెమెరాలు చూస్తూనే ఉంటాను, రెండు అందరు పడుకున్నారా, అన్ని గేట్లు వేసుకున్నారా, డోర్లు వేసుకున్నారా అని చూస్తూనే ఉంటాను. నా ఫోన్లో సీసీ కెమెరా యాప్ ఉంటుంది కాబట్టి చూసుకుంటూ ఉంటాను. బట్ ఈ సంఘటన విషయంలో చూస్తే మటుకు సెక్యూరిటీ చాలా అవసరం. సరే వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు, దేనికోసం వచ్చిండ్రు, ఏం చేయడానికి కోసం వచ్చిండ్రు, ఏం ఏది కా ఎందు ఏ రకంగా ఉద్దేశంతో వచ్చిండ్రో అది పోలీసు వాళ్ళు రేపు విచారణ చేస్తే తప్ప తెలుస్తుంది.
మీరు ఏమైనా అనుమానిస్తారా? కుట్ర కుట్ర కోణం కానీ కాన్స్పిరసీ?
అసలు మాకు అసలు ఏం అర్థమైతలేదు దీంట్లో ఏందనేది అసలు అర్థం కాని విషయం.